Hello all, welcome back to our channel. శ్రావణమాసం సందర్భంగా అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి రకరకాల నైవేద్యాలు అయితే నేను వీడియోస్ పోస్ట్ చేశాను. ఈ వీడియోలో ఒకే పిండితో మూడు రకాల నైవేద్యాలు మనం ఈజీగా అమ్మవారికి ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఒక పిండి రుబ్బుకుంటే చాలండి, మనము ఈజీగా pakam garelu, అలాగే పెరుగు వడ, ఇంకా అల్లం garelu చేసేసుకోవచ్చు. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో మినప్పప్పుని నానబెట్టుకోవాలి. 2 కప్పులు మినప్పప్పు నానబెట్టుకుంటున్నాను నేను ఇక్కడ. ఒక 4 to 5 hours వరకు నానబెట్టుకోవాలి. దీన్ని ఫస్ట్ ఒక 2 to 3 times బాగా వాష్ చేసేసుకోవాలి నీట్గా. ఇలా శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఇందుట్లో నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఒక 4 to 5 hours వరకు నానబెట్టుకోవాలి. ఇక్కడ ఒక 4 గంటల తర్వాత పప్పు చక్కగా నానిపోయి ఉంటుంది. సో మళ్ళీ ఒకసారి కడిగేసుకున్న తర్వాత దీన్ని గ్రైండర్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండర్ లేదు అనుకున్న వాళ్ళు మిక్సీ జార్లో అన్న వేసుకొని కొద్ది కొద్దిగా పప్పును వేసుకొని లైట్గా వాటర్ పోసుకొని గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా కన్సిస్టెన్సీ గట్టిగా ఉండాలి, లేకపోతే వడలు వేయటం కష్టమైపోతుంది. ఇది గ్రైండ్ చేయడం కోసం అయితే కూల్ వాటర్ని యూస్ చేస్తాను నేను ఇక్కడ. ఎందుకంటే మిక్సీలో గ్రైండ్ చేసేటప్పుడు పిండి కొద్దిగా వేడెక్కేస్తుంది కాబట్టి కూల్ వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా కొద్ది కొద్దిగా గ్రైండ్ చేసుకున్న దాన్ని అంతా కూడా ఒక గిన్నెలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ వడల పిండికి కన్సిస్టెన్సీ చాలా ముఖ్యం, గట్టిగా ఉండాలి పిండి అయితే. అందుకోసమే లైట్గా వాటర్ పోసుకొని ఇలా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంట్లో లైట్గా సాల్ట్ వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసేయకూడదు, పాకం గారెలు వేస్తాం కాబట్టి లైట్గా సాల్ట్ వేసుకొని మొత్తం కూడా ఒక 5 మినిట్స్ వరకు ఇలా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా బీట్ చేసుకోవటం వల్ల మంచి ఫ్లఫీగా వస్తుంది మనకి వడలు కూడా. కొద్దిగా పిండిని తీసి ఇలా వాటర్లో వేసి చూస్తే పిండి చక్కగా తేలినట్టు ఉండాలన్నమాట. ఇలా ఉంటే మంచి ఫ్లఫీగా వస్తుంది గారెలు కూడా. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పైన ప్యాన్ పెట్టుకొని అందులో 1 కప్పు బెల్లానికి అరకప్పు నీళ్లు పోసుకొని మరిగించుకుంటున్నాను. నెక్స్ట్ పావు స్పూన్ ఇలాచీ పౌడరు, అలాగే 1 టీ స్పూను నెయ్యి వేసుకొని మరిగించుకుంటున్నాను. ఇక్కడ బెల్లం చక్కగా కరిగిపోతే చాలు, పాకం రావాల్సిన అవసరం లేదు. బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. నెక్స్ట్ మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత వడలు వేసుకోవడం కోసం పిండిని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత చేయి శుభ్రంగా కడిగేసుకొని చేతి కొంచెం తడి పెట్టుకొని పిండి ముద్దని కొద్ది కొద్దిగా తీసుకొని కవర్ మీద కానీ వడల్లా ఒత్తుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా కూడా చేత్తో వేసేసుకోవచ్చు. ఈ గారెలు ఒత్తుకునేటప్పుడు చేతిని మధ్య మధ్యలో నీళ్ళతో తడుపుకుంటూ వేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకొని నూనె బాగా మరిగిన తర్వాత గారెల్ని వేసుకోవాలి ఒక్కొక్కటిగా.
ఇలా ఒకదాని తర్వాత మనము గారెలన్నింటినీ కూడా వేసుకోవాలి. మరి అంటుకుపోయేటట్టు ఒకదాని మీద ఒకటి వేసుకోకుండా కొంచెం దూరం దూరంగా వేసుకోవాలి. ఈ garelu ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి. అలా మొత్తం కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిల్ని పక్కకు తీసేసుకోవాలి. ఇలా తీసుకుంటున్న గారెల్ని వేడివేడిగా ఉన్నప్పుడే డైరెక్ట్గా పాకంలో వేసేసుకోవాలి. ఒకవేళ పాకం ఆరిపోయినట్లయితే పాకాన్ని కూడా కొద్దిగా వేడి చేసుకొని మరొక స్టవ్ మీద వేడిగా ఉన్న పాకంలో వేడిగా ఉన్న గారెల్ని వేసుకోవాలి. ఈ పాకము ఒకవైపు పీల్చుకున్న తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము కాసేపు. garelu పాకం బాగా పీల్చుకున్న తర్వాత వీటిల్ని మరో గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. ఇంకా pakam garelu అయితే రెడీ అయిపోయినట్టే. నెక్స్ట్ పెరుగువడ ఎలా తయారు చేయాలో చూసేద్దాము. పెరుగువడ కోసము స్టవ్ ఆన్ చేసుకొని చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ నూనె పోసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసుకొని మొత్తం కూడా ఫ్రై అయ్యే వరకు కలుపుకోవాలి. తర్వాత చిటికెడు ఇంగువ కూడా వేసుకొని మొత్తం కూడా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి తాలింపుని. తర్వాత మరొక బౌల్లో 2 కప్పులు పెరుగు తీసుకుంటున్నాను. పెరుగు బాగా చిక్కగా ఉంటే కొద్దిగా వాటర్ పోసుకొని బీట్ చేసుకోవచ్చు. పెరుగును బాగా బీట్ చేసుకున్న తర్వాత ఇందుట్లో సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత చల్లారిపోయిన తాలింపును వేసుకొని చిటికెడు పసుపు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తురుము కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇది కొద్దిగా గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ పోసుకొని కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవాలి. మరీ పలుసగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. పెరుగు మరీ గట్టిగా ఉందనుకుంటే కొద్దిగా నీళ్లు పోసుకొని కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత గారెల్ని వేసుకొని వేడివేడిగా ఉన్నప్పుడే కొద్దిగా వాటర్లో ఉప్పు వేసుకొని అందుట్లో వేసి ఒకసారి పిండేసి తీసేసేయాలి. గారెల్ని ఇలా నీళ్ళల్లో వేసి తీసి పిండి ఇలా పెరుగులో వేసుకోవడం వల్ల పెరుగు బాగా పీల్చుకుంటుంది. పెరుగు వడలు చూస్తున్నారు కదా, పెరుగు వడలు తయారైపోయినాయి. తర్వాత అల్లం garelu ప్రిపేర్ చేసుకుందాము. నెక్స్ట్ ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిలో కొద్దిగా సాల్ట్ లైట్గా యాడ్ చేసుకోవాలి. ఇందాక చాలా తక్కువ సాల్ట్ యాడ్ చేసాము. అలాగే టీ స్పూన్ జీలకర్ర, ఇంకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఇంకా కరివేపాకును కూడా యాడ్ చేసుకొని మొత్తం కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యపిండి కూడా వేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా బియ్యపిండి వేసుకోవడం వల్ల garelu మంచి క్రిస్పీగా వస్తుంది. సో మొత్తం కలిసేలాగా బాగా బీట్ చేసుకుంటూ కలుపుకోవాలి. నెక్స్ట్ సేమ్ ఇందాకట్లాగానే చేయిని నీటితో తడుపుకుంటూ ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఏదన్నా ఒక కవర్ మీద కానీ లేకపోతే అరటి ఆకు మీద అయినా కూడా వడల్లాగా వత్తుకొని నూనెలో వేసుకోవటమే. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకున్నాం కదా ఇందాక, ఆ నూనెలోనే ఈ గారెలను కూడా వేసి తీసుకుంటున్నాను.
ఇలా ఒకవైపు మంచిగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకొని రెండు వైపులా ఈవెన్గా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవటమే. ఇలాగే పిండి మొత్తం కూడా గారెలు వేసుకొని తీసేసుకున్నాము. చూస్తున్నారు కదా, అల్లం గారెలు కూడా ప్రిపేర్ అయిపోయినాయి. అంతేనండి, ఒక మినపప్పు నానబెట్టుకొని రుబ్బుకుంటే మనము 3 రకాల నైవేద్యాలు అమ్మవారికి ప్రిపేర్ చేసేసుకోవచ్చు చాలా ఈజీగా. ఇంకా మన ఛానల్లో ఆల్రెడీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రసాదాలు అయితే నేను పోస్ట్ చేశాను. మీరు కానీ ఇప్పుడు దాకా చూడకపోతే ఒకసారి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ Recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకండి. మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Have a nice day.